అందరికీ నమస్కారము నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతని శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము ఇండియన్ వేదిక్ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు ఈరోజు ఈ వీడియోలలో పుట్టుమచ్చలు యొక్క ఫలితముల గురించి తెలుసుకుందాము పుట్టిమచ్చలు ఎలా ఉంటే ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే వివరాలు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా తెలియజేయడం జరుగుతున్నది ఈ యొక్క వివరాలు మీ యొక్క జీవితంలో మీకు ఉపయోగపడతాయి అని నేనైతే అనుకుంటున్నాను సహజంగా పుట్టుమచ్చలు కాకుండా వ్యక్తిగత జాతకము అనేది ముఖ్యము కానీ పుట్టుమచ్చలు కూడా ఒక ప్రామాణికంగా నేటి సమాజంలో అందరూ చూస్తున్నారు కాబట్టి పుట్టుమచ్చల గురించి పుస్తక ఉన్నటువంటి కొన్ని అభిప్రాయాలు మీకు తెలియచేయడం జరుగుతుంది శాస్త్రము వేరు పుట్టుమచ్చల యొక్క వివరణ వేరు పుస్తక ఆధారంగా మీకు కొన్ని వివరాలు తెలియచేయడం జరుగుతుంది తదుపరి వీడియోలలో ఎక్కడ ఏ పుట్టుమచ్చ ఉంటే మంచిది పుట్టుమచ్చల యొక్క స్వభావం ఏమిటి పుట్టుమచ్చ ఏ పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది అనే వీడియోలు తెలుసుకుందాము పుట్టుమచ్చలలో మొదటి భాగం మీరు చూస్తున్నారు